Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
తప్పుడు ఆరోపణలు, బెదిరింపులపై విచారణ జరిపి బత్తలపల్లిలో విద్యారంగంలో ఆరోగ్యకర పోటీ వాతావరణం నెలకొల్పాలని ఆర్డీఓని కోరుతూ సాకే వినయ్ కుమార్ ఆర్డీఓకి వినతి పత్రాన్ని అందజేశారు. బత్తలపల్లి గ్రామంలో ప్రైవేట్ పాఠశాలల మధ్య వివాదాలు మరింత ముదురుతున్నాయి. గ్రామంలో మొత్తం ఐదు ప్రైవేట్ పాఠశాలలు ఉండగా ఇటీవల ప్రారంభమైన ఫోన్సిక్ గ్లోబల్ స్కూల్ తక్కువ ఫీజులు, నాణ్యమైన విద్య అందించడం వల్ల తల్లిదండ్రులు తమ పిల్లలను ఆ స్కూల్లో చేర్పిస్తూ ఉన్నారు. అయితే మిగతా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం ఈ పాఠశాలను మూసివేయాలని ప్రయత్నాలు చేస్తూ నేరుగా స్కూల్లోకి వెళ్లి యాజమాన్యాన్ని బెదిరించిన ఘటన చోటు చేసుకుంది. శ్రీ జ్యోతి స్కూల్ యాజమాన్యం లక్ష్మీనారాయణ ఒక మీడియా సమావేశంలో సాకే వినయ్ కుమార్పై తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఎన్ఓసీ ఇవ్వకపోతే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని నాలుగు స్కూల్స్ను ఇబ్బంది పెడుతున్నారు ఆయన అలా వ్యాఖ్యానించారు. ఈ ఆరోపణలను ఖండించిన వినయ్ కుమార్ మాట్లాడుతూ, నేను ఏ పాఠశాలకు వ్యతిరేకం కాదు, నా లక్ష్యం కేవలం విద్యార్థుల భవిష్యత్తు కాపాడడమే. విద్యా వ్యవస్థలో ఆరోగ్యకర పోటీ ఉండాలి, కానీ ప్రతీకార చర్యలు, తప్పుడు ఆరోపణలు ఉండకూడదు. ఇలాంటి సంఘటనల వలన తల్లిదండ్రుల్లో అవిశ్వాసం పెరిగి విద్యార్థుల మనోధైర్యం దెబ్బతింటుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఎస్సీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం. అందరికీ జై భీమ్. ఈరోజు ధర్మవరంలో ఆర్డీఓ ఆఫీస్లో మేము ఆర్డీఓ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రం ఏంటంటే, బత్తలపల్లి ప్రైవేట్ స్కూల్ విద్యా సంస్థలపై నెలకొల్పినటువంటి ఒక సమస్య మేము వారి దృష్టికి తీసుకెళ్ళాం. బత్తలపల్లిలో మొత్తం ఐదు ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. ఐదవది అంటే ఫోనెక్స్ గ్లోబల్ స్కూల్ కొత్తగా వచ్చింది. ఆ స్కూల్ని మూసివేయాలని మిగతా నాలుగు ప్రైవేట్ పాఠశాల వారు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక ఫోనెక్స్ స్కూల్ వారి తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు, వారి సమాచారం మేరకు వారికి మేము అండగా నిల నిలవడం జరిగింది. అలాగే మిగతా నాలుగు స్కూల్ పైన సమాచారం ఏంటి ఏంటి విషయాలు ఏమని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆర్టీఐ ఎంఈఓ గారిని కోరడం జరిగింది. కోరిన తర్వాత వారు నాకు ఇలా సమాచారం ఇవ్వకూడదని కోర్టు ఆర్డర్స్ ఉన్నాయని తిరిగి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క సమస్యలు పెంచుకుంటూ పోతున్న సమ సందర్భంలో ఈ ప్రైవేట్ స్కూల్ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి నేను వారికి ఎన్ఓసి ఇవ్వకపోతే ఎస్సీ ఎస్టీలు కేసు పెడతానని, లేదంటే వాళ్ళకి దాడులు చేస్తానని, బెదిరిస్తానని ఒక నిరారం చేయడం జరిగింది. అలాగే నేను ఈ అంశం పైన ఏం మాట్లాడదలుచుకున్నా అంటే, ప్రైవేట్ స్కూల్ వారు మొత్తం హై స్కూల్ వారు కావచ్చు, ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేయకుండా, నిరారోపణ చేయకుండా అందరూ కలిసి మంచి విద్యను అందించేలా చేయాలని నేను ఆర్డీఓ గారికి తెలియజేయండి. హై స్కూల్స్ వారిని ఆర్డీఓ వారిని విజిట్ చేయమని కోరడం జరిగింది. వారు విజిట్ చేసి మేము వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడతామని వారు మాకు తెలియజేశారు. అన్ని నామ్స్ ఉన్నప్పటికీ ఎందుకు మూసేయమని చెప్పారో నేను కనుక్కుంటానని నేను విచారణ చేస్తాను ఆర్డీఓ గారు తెలియజేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, లక్ష్మీనారాయణ గారు ఇలా ఎస్సీ ఎస్టీ మేము పెడతా ఉన్నాం, చాలా దుర్మార్గం. ఇవన్నీ మానేసి మీరందరూ మంచిగా స్కూల్లో నడుపుకుంటూ అందరికీ మంచి విద్యను అందించేలా చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు ముందుకు రాకుండా చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ అని కోరడం జరిగింది. ఇంకా విషయం ఏంటంటే, వీరు ఎలా ఉన్నారంటే మా వాళ్ళ అంటే I mean నేను నా కమ్యూనిటీ చెందిన వ్యక్తుల నుంచే నాకు మెసేజ్లు చేపిస్తూ ఒక అబద్ధ ఆరోపణలు చేపిస్తూ వారిపైన నా పైన దాడులు చేయాలని వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. నేను మీకు ఏం తెలియజేస్తున్నా అంటే, మీరు ఏం చేసినప్పటికీ వారు నా జాతి బిడ్డలే, వారిపైన మేము ఎప్పుడు గొడవలు చేసుకోము. మీరు ఈ విషయాల్ని మానేసి ఫస్ట్ విద్యా వ్యవస్థ పైన మీరు ఫోకస్ చేసి విద్యను అందించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నా పైన జరిగినటువంటి ఆరోపణల్ని, దాడుల్ని, ఈ విషయాల్ని ఆర్డీఓ గారికి అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. వారు విచారణ చేసి చర్యలు తీసుకోవడం తెలియడం జరిగింది. మిడతల లక్ష్మీనారాయణ శ్రీ జ్యోతిష్ ప్రిన్సిపల్ గారు వెంటనే క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఉద్యమం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని మేము వారికి మేము హెచ్చరిస్తున్నాము. జై భీమ్, జై భారత్.
ఆధ్వర్యంలో ప్రైవేటు స్కూళ్ళు అతను ఏం పేరు అతని పేరు లక్ష్మీనారాయణ మా ఎస్సీల పైన ఎవరైతే నాయకత్వం వహించి అక్కడైతే ఆ స్కూల్ గవర్నమెంట్ పేరెంట్స్ ఉండే వాళ్ళు ఆ స్కూలును ఆ స్కూల్ వద్దని చెప్పి ప్రైవేట్ స్కూల్ వారు ఆ స్కూల్ని అడ్డుకోవడం జరిగింది.
లక్ష్మీనారాయణ.
దానిపైన వ్యతిరేకిస్తూ మా మా ఎన్ఐ కలెక్టర్కి ఒక అర్జీ చేయడం కూడా జరిగింది. ఆ స్కూల్ పేరెంట్స్ వచ్చి మాకు చెప్పినారు, ఆ స్కూల్ పోకూడదని చెప్పి ఆ స్కూల్ తీసేయాలనే విధానంలో వాళ్ళంతా ప్రైవేట్ స్కూల్లో దాన్ని అంతా కూడా ప్రైవేట్ స్కూల్ వారంతా కూడా ఆ స్కూల్ వద్దని చెప్పి అడ్డుకోవడం జరిగింది. ఆ స్కూల్ ఉండాలా, పేరెంట్స్ అంతా డబ్బులు కట్టే వాళ్ళే ఉండరు ఆ స్కూల్లో, పేదరికం ఉన్నారు కాబట్టి పేదరికం కూడా ఆ స్కూల్లో చదవాలనే ఉద్దేశంతో ఆ స్కూల్ ఉండాలని చెప్పి మేము కలెక్టర్ గారికి ఒక అర్జీ చేయడం జరిగింది. ఆ దానిపైన ఆ స్కూల్ ఉండాలని, ఆ స్కూల్ ఉండకూడదని చెప్పి వాళ్ళు మా పైన ఎస్సీల పైన ఈయన అర్జీ ఇచ్చిన ఎస్సీ దళిత పైన మీ పైన దాడి చేస్తాము, మా మీద కామెంట్స్ చేస్తావు, మా స్కూల్ మీద నువ్వు చాలా ఫోకస్ పెట్టావనే ఉద్దేశంతో మా దళితులు జోలికి వస్తే మీరు ఎవరైనా కానీ మీరు విద్యను అందించే విధంగా మీరు పాఠశాలలో ఐదు పాఠశాలలు ఉన్నాయి, ఐదు పాఠశాలలోనూ టీచర్స్ అంతా కూడా మెరుగైన చదువులు అందించాలని చెప్పి మేము కోరుకుంటామే కానీ దళితులు అందరం కూడా అందరూ కూడా విద్యను అందించాలని చెప్పి కోరుకుంటామే కానీ ఇట్లా మా దళితుల మీద ఆరో అనాపైన ఆరో ఆరోపణలు చేస్తే మేము ఊరికనే కూడా వదిలిపెట్టాము. చట్ట చట్ట రీతిలోనే అన్ని సమస్యలు కూడా ఎదుర్కొని మీకు గుణపాఠం చెప్తామని చెప్పి దానిపైన ఆర్టీఓ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అక్కడ ఎన్నికవరు చేసి ఆర్టీఓ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మా భారత వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.